Bhagavad Gita introduction part 2. ఆధునిక శాస్త్ర విజ్ఞానం మనకు ఎన్నో సౌకర్యాలు కలిగించింది. సుఖంగా జీవనం గడపడానికి ఎన్నో వసతులు చేకూర్చింది. వేగంగా ప్రయాణం చేయడానికి, సుఖంగా ప్రయాణం చేయడానికి సాధనాలు సమకూర్చింది. ఇన్ని సుఖాలు, భోగ భాగ్యాలు ఉన్న మానవుడు నిరంతరం ఏదో వెలితితో బాధపడుతున్నారు. ఉన్నది చాలదు, ఈ సుఖం కాదు, ఇంకా ఏదో కావాలి అనే మోహంలో పడుతున్నాడు. తన మనస్సు అల్లకల్లోలం చేసుకుంటున్నాడు. ఈ రోజుల్లో ఎంతో ధనం, హోదా, భోగ భాగ్యాలు ఉన్న మానసిక శాంతి లేక, ప్రశాంతత లేక ఎంతోమంది బాధపడుతున్నారు. దానికి కారణం వారి అవిద్య. ఈ అవిద్య పోవాలంటే ఉపనిషత్తుల సారమైన భగవద్గీతను అధ్యయనం చేయడం ఒకటే మార్గం, మరొక మార్గం లేదు. ఈ లోకంలో కేవలం కర్మయోగులు, జ్ఞానయోగులు, భక్తిని నమ్ముకున్నవారు, యోగ మార్గాన్ని అవలంబించినవారు ఎంతోమంది ఉన్నారు. వారందరూ తాము అనుసరించే మార్గం మాత్రమే మంచిది అని, గొప్పది అని, మిగిలిన మార్గాలు చెడ్డవి, అనుసరించరానివి అని వాదిస్తుంటారు. వారి వారి వాదాలకు బలం చేకూర్చడానికి ఎన్నో ప్రమాణాలు చూపిస్తుంటారు. కానీ భగవద్గీతలో అన్ని మార్గాలను సమన్వయం చేసి ఆ మార్గాలన్నీ మంచివే, ఏ మార్గం అనుసరించినా పరమాత్మను చేరుకోవడమే అంతిమ లక్ష్యమని నిరూపించాడు పరమాత్మ. గీతను కేవలం అధ్యయనం చేయడమే కాదు, దానిని ఆచరించాలి అని అందరూ తెలుసుకోవాలి. చిత్తములో రజోగుణం, తమోగుణం పేరుకొనిపోయి ఉంటే ఎన్ని పూజలు, వ్రతాలు, యజ్ఞయాగాలు చేసినా ప్రయోజనం లేదు. ముందు చిత్తములోని రజో తమో గుణములను నాశనం చేసి సత్వగుణ ప్రదానం చేసుకోవాలి. తరువాత దాన్ని కూడా వదిలిపెట్టి పరమాత్మ తత్వము అయిన నిర్గుణత్వాన్ని అలవర్చుకోవాలి అని బోధిస్తుంది గీత. కేవలము భగవంతుని మీద భక్తి ఉంటే చాలదు, సాటి మానవుల మీద, సాటి ప్రాణుల మీద జాలి, దయ, కరుణ కలిగి ఉండాలి అని బోధిస్తుంది గీత. అన్ని ప్రాణులలో పరమాత్మ ఆత్మస్వరూపుడుగా ఉన్నాడు. సాటి మానవులను ద్వేషిస్తే, సాటి ప్రాణులను హింసిస్తే అది పరమాత్మను ద్వేషించినట్టు, హింసించినట్టు అవుతుందని నొక్కి చెప్పింది గీత. మనసును ఎల్లప్పుడూ నిర్మలంగా ఉంచుకోవాలి. అప్పుడే లోపల ఉన్న ఆత్మ సాక్షాత్కారం అవుతుందని గీతా బోధ. ద్వంద్వముల యందు సమాన దృష్టి కలిగి ఉండాలి. సుఖ దుఃఖములను, జయాపజయములను, లాభ నష్టములను సమంగా చూడగలిగి ఉండాలి. అప్పుడే మనసు ప్రశాంతంగా ఉంటుంది, నిర్మలంగా ఉంటుంది. మానవులలో ఉన్న అహంకారము, భేదభావము అన్ని అనర్థములకు మూలము. సమత్వమే శాంతతకు మూలము అని బోధిస్తుంది గీత.
ఈ విశ్వమంతా భగవంతుని స్వరూపము. పరమాత్మ అంతటా నిండి ఉన్నాడు. అన్ని ప్రాణులలో ఆత్మస్వరూపుడుగా, చైతన్య స్వరూపుడుగా వెలుగుతున్నాడు. ఆ సత్యం తెలుసుకోలేని మానవుడు సాటి మానవుల మధ్య భేదభావము కల్పిస్తున్నాడు. రాగద్వేషాలతో సతమతమవుతున్నాడు. అదే అజ్ఞానము. ఆ అజ్ఞానమే అన్ని దుఃఖాలకు మూలము. మహాభారతంలోని భీష్మ పర్వంలో భగవద్గీత వివరింపబడింది. గీతలో 700 శ్లోకాలు, 18 అధ్యాయాలు ఉన్నాయి. ప్రతి అధ్యాయాన్ని యోగము అంటారు. గీత kurukshetramలో కౌరవ పాండవుల యుద్ధారంభంలో అర్జునునికి శ్రీకృష్ణ పరమాత్మచే చెప్పబడినది. నావారు అనే మమకారం, నాచే చంపబడుతున్నారనే మోహం అర్జునుని ఆవరించి విషాదాన్ని కలుగజేయగా, విషాద యోగాన్ని పోగొట్టి జ్ఞానాన్ని కలుగజేయడానికి శ్రీకృష్ణునిచే గీతాబోధ చెప్పబడినది. గీత దీనుడైన అర్జునుని ధీరునిగా మార్చింది. గీతలోని శ్లోకాలు మానవునిలోని శోకాన్ని దూరం చేస్తాయి. గీతను ధృతరాష్ట్రునికి సంజయుడు వివరించాడు. ఆ సమయంలో అర్జునుడు, సంజయుడు, ధృతరాష్ట్రుడు మరియు ఆంజనేయ స్వామి కూడా విన్నారు.